Streaming little star.
ఒకానొక గ్రామంలో ఒక దొంగ గుడిలో గంటని దొంగిలించి అడవిలోకి పారిపోయాడు. ఊళ్ళో వాళ్ళు వెంటపడ్డారు. పరిగెత్తుతుంటే గంట చప్పుడు అవుతుంది కదా, ప పట్టుబడిపోతాడేమో అన్న భయంతో గంటని అడవిలో దాచేసి తాను పారిపోయాడు. దొంగ దొరకకపోతే ఊళ్ళో వాళ్ళు తిరిగి వెళ్ళిపోయారు. మళ్ళీ గంటతో పాట్లు ఎవరు పడతారు అనుకొని దొంగ గంటను అడవిలో వదిలేశాడు. కాలక్రమేణా ఈ సంఘటన అందరూ మర్చిపోయారు. ఒకరోజు సాయంత్రం పూట హఠాత్తుగా గంట మోగడం మొదలైంది. ఆ అడవిలో నుంచి గంట చప్పుడు గ్రామంలోకి వినిపించింది. గ్రామస్తులు అంతా భయపడ్డారు. గంట కొడుతున్నది ఎవరు అని ఒకరితో ఒకరు చర్చించుకున్నారు. చివరికి సమాధానం తోచక అడవిలో ప్రేతాలు ఉన్నాయని, అవే గంట కొడుతున్నాయని ఒక ఆధారం లేని పుకారు మొదలయ్యింది. గ్రామంలో వాళ్ళు భయపడి అడవి వైపు వెళ్ళడం మానేశారు. కానీ ఇది ఇబ్బందికరమైన విషయం. ఎందుకంటే పాతకాలంలో ఇప్పుడు దొరికినంత సులువుగా అన్నీ దొరికేవి కాదు. పొయ్యిలోకి కట్టెలు కావాలన్నా, వేటాడాలన్నా, చేపలు పట్టాలన్నా, వేరే గ్రామాలకు వెళ్ళాలన్నా అడవిలో నుంచి వెళ్ళక తప్పదు. ఇలా గంట కొడుతున్న ప్రేతాలకు భయపడి అడవిలోకి వెళ్ళకపోతే గ్రామస్తులకు ఇవన్నీ ఉండవు. అది ఇబ్బందే కదా. మాటి మాటికి గంట వినిపించడం ఒక సాధారణ విషయం అయిపోయింది. గంట మోగినప్పుడల్లా ఊళ్ళో వాళ్ళకి చెప్పుకోలేనంత భయం. భయం తట్టుకోలేక కొంతమంది గ్రామం వదిలి వెళ్ళిపోయారు. ఒకరోజు గంట చప్పుడు వినిపిస్తుంటే ఒక అవ్వ అసలు గంట ఎవరు కొడుతున్నారు? ప్రేతాలున్నాయంటే నేను నమ్మను అనుకుంది. అడవిలోకి వెళ్ళి చూద్దామనుకుంది. ఒకనాడు అలాగే వెళ్ళి చూసింది. గంట చప్పుడు ఎటువైపు వస్తుందో పరిశీలించి అటువైపు వెళ్ళింది. కొంతసేపటికి చూసిన దృశ్యానికి పడి పడి నవ్వడం మొదలెట్టింది. గంట ఒక చెట్టు మీద వేలాడుతుంది. ఆ చెట్టు మీద బోలెడు కోతులు ఉన్నాయి. గాలి తగిలిన కోతులు తగిలిన గంట ఊగు ఊగి కొట్టుకుంటుంది. అవ్వ నవ్వుకుంటూ తిరిగి గ్రామంలోకి వెళ్ళింది. వెళ్ళి ఊరి పెద్దను కలిసి, నాకు ఈ గంట బాధ నుండి విముక్తి ఎలా చెందాలో ఒక ఉపాయము తట్టింది. దానికి నాకు కొంత సామాగ్రి కావాలి. మీరు కొంత డబ్బు ఇప్పిస్తే నేను ఆ సామాన్లను తెచ్చుకుంటాను.
ఇంకా ఎవరు మన గ్రామం వదిలి వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పింది. ఊరి పెద్ద ఆ అవ్వకి యజ్ఞమో నోమో పూజో అలాంటిదేమన్నా తెలుసో అనుకొని కొంత డబ్బు ఇచ్చి పంపించాడు. ఆవిడ ప్రయత్నం ఫలించాలని, ఊరికి మంచి జరగాలని దేవుడిని మొక్కుకున్నారు. ఆ మర్నాడు అవ్వ తన కొడుకు అవ్వ తన పెద్ద కొడుకును వెంట పట్టుకొని బజారుకి వెళ్ళి అరటిపళ్ళు, మామిడి పళ్ళు, వేరుశనగ పల్లీలు కొనుక్కున్నది. విషయం చూసిన వాళ్ళంతా అవ్వను పూజ చేస్తుందేమో అనుకున్నారు. అవ్వ తన కొడుకు ఇద్దరు సామాన్లు తీసుకొని అడవిలోకి వెళ్ళారు. ఊళ్ళో వాళ్ళు ఊపిరి బిగించుకొని అడవి అంచున ఎదురు చూస ఎదురు చూశారు. అడవిలో అవ్వ కోతులకు పళ్ళు పల్లీలు చూపించి అవి చూసిన కోతులు చెట్టు దిగి పళ్ళు తినడం మొదలుపెట్టాయి. చెట్టెక్కి కుర్రాడు గంటను తీసుకొని దిగిపోయాడు. అవ్వ కుర్రాడు గంటతో సహా తిరిగి ఊళ్ళోకి వచ్చారు. ఏమవుతుందో అని ఆత్రంగా ఎదురు చూస్తున్న గ్రామస్తులు నవ్వుకుంటూ తిరిగి వచ్చిన వాళ్ళిద్దరిని చూసి ఆశ్చర్యపోయారు. అవ్వ జరిగిందంతా చెప్పింది. ఊళ్ళో వాళ్ళు ఆమె ధైర్య సాహసాలని, తెలివితేటలను మెచ్చుకున్నారు. అనవసరంగా ఇంతకాలం మూఢనమ్మకాలతో, అపోహలతో అనవసరంగా ఇబ్బంది పడ్డామే అని అనుకున్నారు. అప్పటి నుంచి గ్రామంలో అందరూ ప్రశాంతంగా ఉన్నారు.